Sravana Masam ప్రారంభమైంది. శ్రావణంలో లక్ష్మీదేవిని ఆరాధించడం వలన సంపదకు, శ్రేయస్సుకు, పురోభివృద్ధికి లోటు ఉండదు. అయితే శ్రావణంలో లక్ష్మీదేవితో పాటుగా మహాశివుణ్ణి కూడా ఆరాధిస్తారు. మహాశివుణ్ణి ఆరాధించడంతో పాటు ఇంట్లో మహాశివుడి ప్రతిమను లేదా చిత్రపటాన్ని సరైన దిశలో ఉంచాలి. ఇలా ఉంచడం వలన పలు ప్రయోజనాలున్నాయని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశ అత్యంత పవిత్రమైనది. ఈ దిశలో సానుకూల శక్తి ప్రవేశిస్తోంది. ఈశాన్య దిశలో శివుని చిత్రపటాన్ని ఉంచాలని పండితులు చెబుతున్నారు. ఈ దిశలో మహాశివుని చిత్రపటం పెట్టుకోవాలి అనుకుంటే శివుడు ధ్యాన భంగిమలో ఉన్న పటాన్ని లేదా శివపార్వతులు శాంతంగా కూర్చున్న పటాన్ని గాని పెట్టుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ రౌద్ర లేదా తాండవం చేస్తున్న చిత్రపటాలను ఇంట్లో ఉంచుకోకూడదు. కొన్ని సందర్భాల్లో మహాశివుడు అఘోర రూపంలో కూడా కనిపిస్తాడు. ఇటువంటి చిత్రపటాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో పెట్టుకోరాదు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద శివుని విగ్రహాన్ని ఉంచరాదు. పూజ గదిలో శివుని చిత్రపటం ఉంచడం శుభప్రదంగా పండితులు చెబుతున్నారు. పూజ గదిలో పెట్టుకునే చిత్రపటం పెద్దదిగా ఉండాలి. అయితే శివుని చిత్రపటాన్ని పడక గది, వంటగదిలో ఉంచకూడదు. ఇలా ఉంచితే ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెబుతున్నారు.